Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నలుగు పిండి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా పన్నీర్ రోజా పూలు తీసుకున్నానండి నేను. ఇవన్నీ బాగా ఎండలో పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని ఎండలో పెట్టి బాగా ఎండబెట్టుకోవాలండి. రైస్ కూడా నేను అలాగే ఎండబెట్టుకున్నాను. పెసళ్ళు, పచ్చెనగపప్పు, మెంతులు కొంచెం తీసుకోవాలండి. ఇవన్నీ వాష్ చేసుకొని ఎండల్లో బాగా ఆరపెట్టుకోవాలి చెమ్మ లేకుండా. ఇవి వచ్చి ఒట్టి వేర్లండి. దీనివల్ల మంచి వాసన అనేది వస్తుంది ఈ సున్నిపిండికి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని మనము కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. బాగా స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది, బరకగా అలా ఉండకూడదు. ఎందుకంటే చిన్న పిల్లలకి కనుక వాళ్ళకి స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ స్కిన్ పైన మనము రఫ్గా అట్లా ఏమైనా వేస్తే వాళ్ళు ఏడుస్తారు. సో బాగా మెత్తగా పేస్ట్ పౌడర్ అనేది మనము ఆడించుకోవాలండి. నేనైతే బయట మిషన్కి ఇస్తున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నానండి. మీరైతే అన్నీ ఒక్కొక్క కప్ తీసుకోండి. మెంతులు మాత్రం కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కలిపి మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఇది వాడటం వల్ల స్కిన్ చాలా సాఫ్ట్ అవుతుంది, కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మచ్చలు అనేటివి లేకుండా మంచిగా కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. నేనైతే మా చిన్న బాబుకి యూజ్ చేశాక మీకు ఇది చూపిస్తున్నాను. తను చాలా కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఇంప్రూవ్ అయ్యిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, ఇలాగా నేను గ్రై మిషన్కి ఇచ్చి ఆడించుకొచ్చేసాను. ఇలా మెత్తగా పౌడర్ లాగా రావాలి. మిషన్ నుంచి మనం తెచ్చాక ఇలాగే బాక్స్లోనే పెట్టేయకూడదండి. ఒక ప్లేట్లో పోసి బాగా ఆరపెట్టుకోవాలి. లేదంటే అవి ఉండలుగా అట్లా ఫామ్ అయిపోతాయి. సో అందుకని ఇలాగా ప్లేట్లో ఆరపెట్టుకొని బాగా ఆరాక మనము ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. రోజు కొంచెం తీసుకొని మన పిల్లలకి నలుగు పెట్టుకొని స్నానం చేపిస్తే చాలా బాగా పనిచేస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye.